Hi friends, welcome back your channel. మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ బ్లాగ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చూస్తుంటే తెలుస్తుంది కదా, రొయ్యల ఫ్రై, ఒట్టి రొయ్యల ఫ్రై ఎలా చేయాలి అనే దాన్ని అయితే చూసుకుందాం ఈరోజు. ఇగో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒట్టి చేపలను అయితే వేయించుకుంటున్నా నేనైతే. రొయ్యలు ఇవైతే మంచిగా దోరగా వేగేలాగా వేయించుకోవాలి. వేయించుకొని మంచిగా శుభ్రంగా ఈకలు అవి ఇవి తీసేసి మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అవైతే పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత కొంచెం జీలకర్రనైతే వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని పోపు మనకి జీలకర్ర, ఆవాలు అలాంటివి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవైతే కొంచెం వేగినాక ఇక చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసి పెట్టుకొని అవైతే ఇవి వేడి ఇవైతే నా కొంచెం బ్రౌన్ కలర్ రాగానే ఉల్లిగడ్డ అయితే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా దోరగా వేగేలాగా వేయించుకోవాలి ఉల్లిగడ్డనైతే. చూడండి, నేనైతే ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఎందుకంటే కొంచెమే చేస్తున్నా. అవి ఒట్టి చేపలు రొయ్యలు అయితే షెటాకు అయితే అందులో సగం అయితే నేను ఈరోజు ఫ్రైకి ఉపయోగిస్తున్నా. తేటగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నా చూడండి, అన్నీ తీసేసి. ఆనియన్స్ మంచిగా దోరగా వేగాలి అనమాట. మంచిగా దోరగా వేగి పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలి ఆనియన్స్ని అయితే. ఆనియన్స్ వేగిన తర్వాత దోరగా కొంచెం చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని రెండు మంచిగా ఆనియన్స్కు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగానైతే మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇవి కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చూడండి, పచ్చి వాసన లేకుండా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇవైతే వేగుతున్నాయి. ఒక 5 మినిట్స్ పడుతుంది. మంచిగా అల్లం వాసన పోయేలాగా వేయించుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా చేపలు, వేయించి కడిగి పెట్టుకున్న చేపలను అయితే మంచిగా కడుక్కొని ఫ్రైలోనైతే వేసుకోవాలి. చూడండి, నేనైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. నూనెలో కొంచెం వేగితే చేపలు అనేది మంచిగా టేస్టీగా ఉంటాయి. రొయ్యలు అయితే ఈ విధంగానైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఆయిల్లో వేగితే చాలా టేస్టీగా ఉంటాయి రొయ్యలు. మీరు ఎప్పుడైనా ఇట్లా చేసిరా కామెంట్ చేయండి. నచ్చితే ఫాలో చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోనైతే ఫుల్ చూడండి. ఫుల్ చూసి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ట్రై చేసిరా లేదా అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇవి అయితే డీప్ ఫ్రై అవుతున్నాయి చూడండి. డీప్ ఫ్రై అయిన తర్వాత కారం మనం ఎంత తింటాం అనే దాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. మేమైతే మా ఇంట్లో బాగానే కారం బాగానే తింటాము. అందుకనైతే నేనైతే ఒక రెండు స్పూన్లు 3 స్పూన్లు అయితే కారం వేసుకున్నా. వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అన్నిటికంటే ఉప్పు వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఉప్పు లేని కూరలు అస్సలు టేస్టీగా ఉండవు. ఉప్పు అయితే వేసుకొని మంచిగా మొత్తం అయితే ఫ్రై అయితే చేస్తున్నా. మంచిగా చేపలకి పట్టేలాగా సిమ్లో పెట్టి గ్యాసు మంచిగా ఈ విధంగానైతే వేయించుకోవాలి. హెవీ గ్యాస్ పెడితే మాడిపోతాయి. అందుకనైతే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఈ చేపలనైతే. చూడండి, కొంచెం కారం కూడా కొంచెం వేగేలాగా ఉంచిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క కారం వేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఆపి దించేసుకోవాలి. Thank you for watch. ఎలా ఉందో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ subscribemychannel. వేడి వేడిగా రొయ్యల ఫ్రై అయితే రెడీ. బాయ్.